తెలంగాణ అన్నదాతలకైతే ఇది భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. అతి త్వరలోనే అన్నదాతల అకౌంట్లలో డైరెక్ట్గా పన్నెండు వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధంగా ఉంది. మరి దేనికి సంబంధించిన డబ్బులు అంటే మన రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను అయితే ఒకేసారి పన్నెండు వేల రూపాయల నగదునైతే అకౌంట్లో జమ చేస్తుందట ప్రభుత్వము. మరి ఆ గతంలో కొంతమంది మూడు ఎకరాల వరకు ఆ అమౌంట్ యాడ్ అయినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి మొత్తానికే డబ్బులు జమ కానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి ఎవరెవరికి పన్నెండు వేల రూపాయలు అకౌంట్లో జమ కానున్నాయి, రైతు భరోసాకు సంబంధించినటువంటి పూర్తి వివరాల గురించి అయితే ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. రబీ సీజన్, ఖరీఫ్ సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా ఏ విధంగా అకౌంట్లో జమ చేస్తుంది, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేయనున్నట్లు ఆ రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి అయితే ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మీరైతే వీడియో స్కిప్ చేయకండి, తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. స్కిప్ చేస్తేనైతే మీకు అర్థం కాదు. కాబట్టి ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. మనమైతే ఈ యొక్క రైతు భరోసా అనేటువంటిది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలోనైతే రైతు బంధు పేరుతోని అర్హులైనటువంటి అన్నదాతలకు ఐదు వేల రూపాయల చొప్పున అయితే అకౌంట్లో జమ చేసేది కదా. తర్వాత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతకైతే మనకు ఏడు వేల ఐదు వందలు ఒక పంటకు సంవత్సర కాలానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రకటన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. తర్వాతకైతే మళ్ళీ ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి పన్నెండు వేల రూపాయలకైతే తగ్గించడం జరిగింది దాన్ని. ఆ తర్వాతకి మనకైతే ఓన్లీ మనకు రబీ సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా కేవలము మూడున్నర ఎకరాల వరకు మాత్రమే జమ చేయడం జరిగింది. మరి ఇక మిగిలినటువంటి వాళ్లకు ఎప్పుడు జమ చేస్తుంది ఏంది అనేటువంటి విషయాలు, మరియు ఖరీఫ్ సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా ఎప్పుడు జమ చేస్తుంది అనేటువంటి విషయాల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే వారికే ఒకేసారి రైతు భరోసా ఎప్పుడో తెలుసా అప్డేట్ చూద్దాం. ఇక తెలంగాణ రైతులకు కాంగ్రెస్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా రైతు భరోసా పథకం నిర్వహిస్తుంది. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించారు. అయితే ఈ పథకం ద్వారా రైతులకు ఎకరాకు పన్నెండు వేల రూపాయలను రెండు విడతలుగా ప్రభుత్వము పంట పెట్టుబడి సాయం అందజేయనుంది. యాసంగి సీజన్కు గాను రైతులకు ఒక విడత ఎకరాకు ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే పంట పెట్టుబడి సాయం అయితే అందించింది. మిగతా రైతు భరోసా మిగతా రైతులకైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. కాగా ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా పథకంపై కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కేవలం మనకైతే నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి అన్నదాతలకు మాత్రమే రైతు భరోసా జమ జమ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, కేవలం సాగు చేస్తున్నటువంటి భూములకు మాత్రమే మేము రైతు భరోసా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఆ యొక్క రైతు భరోసా నిధులు పక్కదారి పట్టకుండా గుట్టలకు, వెంచర్లకు, లేకపోతే మిగతా ఏదైతే మనము కమర్షియల్ పర్పస్లా వాడుతున్నటువంటి భూములకైతే రైతు భరోసా ఇవ్వము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము పకడ్బందీగా చెప్పడం జరిగింది. కాకపోతే అసలు సాగులో ఉన్నటువంటి భూములకు కూడా రైతు భరోసా రాకపోవడంతో అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. వానాకాలం వరి నాట్లకు ముందే రైతు భరోసా పథకం పూర్తి స్థాయిలో అమలు చేస్తామని ప్రకటించారు. అయితే ఈసారి రెండు విడతల పంట పెట్టుబడి సాయం ఒకేసారి అందజేయనున్నట్లు తెలుస్తుంది. యాసంగి సీజన్లో పెండింగ్లో ఉన్న రైతులకు పెండింగ్లో ఉన్న ఎకరాకు ఆరు వేల రూపాయలతో పాటుగా వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరాకు ఆరు వేల రూపాయలు మొత్తం పన్నెండు వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. జూలై మొదటి వారం నుంచి రైతు భరోసా పథకము అందజేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. రైతులు ఆగస్టు మాసంలో వరి నాట్లు వేసుకోవడం ప్రారంభిస్తారు. కాగా జూలైలో పంట పెట్టుబడికి గాను రైతులకు ప్రభుత్వం వారి ఖాతాలో డబ్బులు జమ చేయనున్నట్లు తెలుస్తుంది. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు ఏదైతే నాలుగు ఎకరాల లోపు ఇచ్చినటువంటి వాళ్ళు కాకుండా ఎవరికైతే నాలుగు ఎకరాల పైన రైతు భరోసా అకౌంట్లలో జమ కాలేదో వారికి రబీ సీజన్ సంబంధించిన ఆరు వేలు, ఖరీఫ్ సీజన్ సంబంధించినటువంటి ఆరు వేల రూపాయలు అయితే జూలై మొదటి వారం నుంచి అయితే అకౌంట్లలో జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము ఆ విధంగా ఆలోచిస్తున్నట్టుగా మనకైతే అర్థమవుతుంది. అయితే మనకు రబీ సీజన్కు సంబంధించి ఆల్రెడీ అయిపోయింది కదా, మరి వస్తుందో రాదో అని చెప్పేసి అన్నదాతలు అయితే ఆందోళన చెందుతున్నారు. మరి అలాంటి వాళ్ళకైతే మంత్రి గారు చెప్పినటువంటి ఈ విషయాలు అయితే కొంచెం ఆనందం కలిగిస్తాయని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈసారైనా కూడా ఈ జూలై మాసంలోనైనా తప్పకుండా రెండు సీజన్లకు సంబంధించిన రైతు భరోసా వేస్తే బాగుంటుంది అని చెప్పి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.